నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British Advanced Pain Clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
Telangana రాజకీయం మొత్తం ఇప్పుడు ఎంక్వైరీ కమిషన్స్ చుట్టూనే తిరుగుతోందా? ఆరోపణలు ఎదుర్కొంటున్న వారే కమిషన్స్ మీద రివర్స్ అటాక్ చేయడాన్ని ప్రభుత్వ వర్గాలు ఎలా చూస్తున్నాయి? వెంటనే కౌంటర్స్ వెయ్యలేకపోవడానికి రీజన్ ఏంటి? ఏదో వేశామంటే వేశామన్నట్టుగా జస్ట్ ఎంక్వైరీ కమిషన్స్ గానే మిగిలిపోతాయా, లేక యాక్షన్స్ రియాక్షన్స్ ఉంటాయా? అసలు కమిషన్స్ విచారణలు సజావుగా సాగుతాయా లేదా? తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్ర స్థితిగతులపై శ్వేతపత్రాలు విడుదల చేసింది. అసెంబ్లీలో చర్చల సందర్భంగా అటు కాళేశ్వరం ఇటు విద్యుత్ కొనుగోలు అక్రమాలపై విచారణకు ఆదేశించింది రేవంత్ సర్కార్. జ్యుడీషియల్ విచారణకు సభలో తీర్మానం చేశారు. రిటైర్డ్ జడ్జిలను కేటాయించడంతో అటు కాళేశ్వరం ఇటు విద్యుత్ కొనుగోళ్లపై విచారణ మొదలైంది. కాళేశ్వరం ఎపిసోడ్లో ఇప్పటివరకు ఇంజనీర్లు, ప్రజల తరపున ఫిర్యాదులు అందిన వారిని విచారిస్తున్నారు. ఇక విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారంలో కూడా ఎంక్వైరీ వేగంగా సాగుతోంది. ఈ విషయంలో జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ ఓ అడుగు ముందుకేసి మాజీ సీఎం కేసీఆర్కు నోటీసులు ఇచ్చేసింది. ఇక్కడే కొత్త చర్చకు తెరలేచింది. కేసీఆర్కు నోటీసులు ఇవ్వడం, ఆ తర్వాత ఆయన గడువు కోరడం లాంటి పరిణామాలతో ఉత్కంఠ రేగింది. చివరకు పన్నెండు పేజీల లేఖతో కమిషన్కు సమాధానమిచ్చారు kcr. విచారణ పారదర్శకంగా జరగడం లేదని, పని పూర్తవ్వకుండానే శిక్ష ఖరారైందన్నట్లుగా కమిషన్ వ్యవహరిస్తోందని అంటూనే అసలు ఎంక్వైరీ నుండి జస్టిస్ నరసింహారెడ్డి తప్పుకోవాలంటూ ఘాటుగా రియాక్ట్ అయ్యారు kcr. ఇక kcr లేఖను చూశాక కమిషన్ కూడా స్పందించింది. ఆయన లేవనెత్తిన అంశాలపై కూడా వివరాలు సేకరిస్తామంటూ సమీక్షా సమావేశం ఏర్పాటు చేసింది. దీంతో కొత్త కొత్త డౌట్స్ వస్తున్నాయట. గడువు దగ్గర పడుతూ ఉండడంతో ఎంక్వైరీ కమిషన్స్ ముందుకు రకరకాల సవాళ్లు కూడా వస్తున్నట్టుగా తెలిసింది. విద్యుత్ కొనుగోళ్లపై కమిషన్ ముందు kcr హాజరు కాకుండానే లేఖ విడుదల చేసి ఒత్తిడి పెంచినట్లయింది. విద్యుత్ వ్యవహారంపైన ఇలాంటి పీటముడులు కొనసాగితే ఇక కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎంక్వైరీ ఎలా ఉంటుందోనన్న అనుమానాలు పెరుగుతున్నాయట. ఈ విషయంలో కమిషన్ ఏం చేస్తుంది? గతంలో మంత్రులుగా చేసిన వారికి నోటీసులు ఇస్తారా? అది మాజీ సీఎం kcr దాకా వస్తుందా అన్న ప్రశ్నల చుట్టూ చర్చ జరుగుతోంది. వ్యవహారం ఇలాగే కొనసాగితే కమిషన్కి ఇచ్చిన గడువులోగా విచారణ పూర్తవుతుందా? kcr నుంచి ఎలాంటి ఎత్తుగళ్లు ఉంటాయి? దానికి కౌంటర్స్ ఎలా వెయ్యాలన్న చర్చ జరుగుతోందట ప్రభుత్వ వర్గాల్లో. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్కు kcr రాసిన లేఖపై ప్రభుత్వం నుంచి స్పందన కూడా ఆలస్యంగానే వచ్చింది. అధికార కాంగ్రెస్ మంత్రుల కంటే ముందు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి సంజయ్ స్పందించారు. జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే అధికార పార్టీలోని అందరూ ఈ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకోవటం లేదా? దాని చుట్టూ జరుగుతున్న రాజకీయాలపై ఎత్తుగళ్లు వేయడం లేదా? జస్ట్ విచారణకు ఆదేశించాం అంతే అని వదిలేశారా అన్న డౌట్స్ కూడా పెరుగుతున్నాయట రాజకీయ వర్గాల్లో. విద్యుత్ కొనుగోళ్ల అంశంలోనే ఎలా ఉంటే కాళేశ్వర ఎపిసోడ్లో కమిషన్ యాక్షన్, kcr రియాక్షన్ ఎలా ఉంటాయన్న ఉత్కంఠ పెరుగుతోంది పొలిటికల్ సర్కిల్స్లో.